చెట్టుకొకడు పట్టుకొకడు ఉంటే రేపు జరగబోయే గ్రామ పంచాయతీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా మండల ప్రజా పరిషత్తులు ఎలా గెలుద్దాం అనుకుంటున్నారు అని కొన్ని చోట్ల పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఎందుకనంటే ఈయనంటే ఆయనకు పడదు, ఆయనంటే ఈయనకు పడదు. మరి ఈయన ఓవర్ నైట్లో స్టార్ అయ్యాడని చెప్పని అంతకుముందు స్టార్గా ఉన్నవాళ్ళు మీరు స్టార్ కాదంటే ఒప్పుకోరు కదా, అలా జరుగుతుంది. మరి ఈ రకంగా ఉంటే రాబోయే ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో గెలవాలంటే వైరి వర్గాల గజకర్ణ గోకర్ణ టక్కు టమారు విద్యలను సైతం ఎదుర్కోవాలి. వారి ఎత్తులకు పై ఎత్తులు వేయగలగాలి. పోల్ మేనేజ్మెంట్లో అపార అనుభవం కలిగిన వారి సలహా సంప్రదింపులు కావాల్సి వస్తుంది. ఇది కూడా వాస్తవమే. మరి ఇలాంటి పరిస్థితి ఎక్కడా కనపడటం లేదు. మరి రాజకీయ పార్టీ చూస్తే అసలు ఎవరు ఉన్నారు పార్టీలో, ఎవరు లేరు, ఎవరు పనిచేస్తారు, మరి ఎవరు పనిచేయరు అనే లెక్కలు మిలియన్ డాలర్ల ప్రశ్నలుగా చిక్కుముడిలో ఉన్నాయి. మరి ఇది త్వరగా తెలుసుకోకపోతే, తేల్చుకోకపోతే భవిష్యత్తులో మరి రాజకీయ పార్టీకి సంబంధించిన జెండాలు రెపరెపలాడాలంటే ప్రతి గ్రామ పంచాయతీ కోటపైన, మండల ప్రజా పరిషత్ కోటపైన జడ్పీటీసీ సభ్యుడిగాను ఎగరవేయాలంటే మరి బలం, బలగం వీటితో పాటు ఆడపడుసుల ఆశీస్సులు వీటన్నిటిని మించి ఓటు బ్యాంకు ఒడిసి పట్టుకునేందుకు, చేరకుండా ఉండేందుకు వీటన్నిటిని మించి ఇంకా మించి ఇంకా మించి వాళ్ళ మదిలో గుడి కట్టుకోవాలంటే మన వంతు మనం అడుగు వేయవలసి ఉన్నది. మరి అడుగు వేస్తున్నట్లు ఎక్కడా కూడా కనపడటం లేదు. మరి ఒక రాజకీయ పార్టీ అయితే సాప కింద నీరులా దూసుకుపోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏ రాజకీయ పార్టీ దూసుకుపోతుందో, ఏ రాజకీయ పార్టీ దూసుకుపోవట్లేదో, ఏ రాజకీయ పార్టీలో వర్గాలు ఉన్నాయో, ఏ రాజకీయ పార్టీ సయోధ్యకు పనిచేస్తుందో వీటన్నిటిని మించి పోల్ మేనేజ్మెంట్లో అపార అనుభవం కలిగిన వారి సలహా సంప్రదింపులు తీసుకునేది ఎవరో, ఆ టయానికి ఎవరెటు పనిచేస్తారు, ఎవరెటు పనిచేయరు, ఎవరి నాయకత్వాన ఎవరి గొడుగు నీడన ఎవరు ఉంటారు అనేవన్నీ కూడా అర్థం కాని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి అనిపిస్తుంది. కాబట్టి వీటన్నిటిని చక్కదిద్దుకునే సమయం ఉంది కాబట్టి చక్కదిద్దుకుంటే గెలుపు మీది, నల్లేరుపై నడకవుతుందని చెప్పని సర్వత్రా వినిపిస్తుంది. కాబట్టి మీ ఆలోచనలో మీరు ఉండాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సదా మీ సేవలో సర్వేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా, బిఏ పాలిటిక్స్.